సీఎం జగన్ ఏ రోజు సానుభూతి కోసం ప్రయత్నించలేదు సంక్షేమ పథకాలే గెలిపిస్తాయి ముఖ్యమంత్రి వైఎస్ ఎదుర్కొనే దమ్ము ప్రతిపక్షాలకు లేదు అందుకే కుట్రలు చేస్తున్నాయి మీరు ముగ్గురు కలిసినా ముప్పై మంది కలిసినా సీఎం జగన్ ను ఓడించలేరు సీఎం జగన్ పై దాడిని ప్రధాని మోదీ కూడా ఖండించారు కానీ చంద్రబాబు పవన్లకు మాత్రం వెటకారంగా ఉంది నాదేండ్ల మనోహర్ కోసం ప్రచారం చేసేందుకు పవన్ వచ్చారు నాదేండ్లకు ఓటు వేస్తే తెనాలి నాశనమే ముఖ్యమంత్రి జగన్ గాయంపై పవన్ కళ్యాణ్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు పవన్ సినిమా యాక్టర్ కాబట్టి చూసేందుకు వస్తున్నారు జగన్ ప్రకటించారు ఇరవై ప్రజాదరణ చూసి ఇంకా జగన్మోహన్ రెడ్డిని మన ముగ్గురు ముప్పై మంది కలిసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం సాధ్యం కాదు అది నిర్ధారణకు వచ్చిన తర్వాత హతమార్చాలనే కుట్ర చంద్రబాబు చేస్తున్నాడు ఇది వాస్తవం గమనించమని మనం చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి అంటే మా అమరావతి పెరగదు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మా వర్గీయులు పెరగదు మరోసారి నేను ఓడిపోతే మా అబ్బాయి బతకడు రాజకీయంగా మా అబ్బాయిని పైకి తీసుకురాలేను ఇంతమంది కలుపుకుని వెళ్తున్నా కూడా నాకు ఆదరణ లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒక విధంగా హత మార్చాలనే కుట్ర ఈ రాష్ట్రంలో జరుగుతుంది ఇది వాస్తవం నేను మనవి చేస్తున్నా చంద్రబాబు పవన్ కళ్యాణ్ మా జగన్మోహన్ రెడ్డి గారి మీద మరొకసారి రాయి పడినా మరొకటి జరిగిన ఈ రాష్ట్ర ప్రజలు క్షమించాలంటే క్షమించాలని మనవి చేస్తున్నాం ఇంత దారుణం అండి నాకు అర్థం కాలేదు మొన్నటిదాకా ఏమన్నారు పరదాల కొట్టుకు వెళ్తున్నాడు అన్నారు బయటకు రావట్లేదు పడదాగట్టుకు అన్నాడు జనం లేరు అని వాళ్ళు వస్తున్న జనం ఏంటి అని అడుగుతా ఉన్నాను ఇన్ని లక్షల మంది జనం వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి నేను మనవి చేస్తున్నా నేను నా నియోజకవర్గంలో ఆయన పక్కన సీట్లో నేను కూర్చున్నా ఒక మంత్రిగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా మహిళలు పిల్లలు వృద్ధులు యువకులు కులాలు లేవు మతాలు లేవు మా జగన్ వచ్చాడు మా జగన్ వచ్చాడు అని దాని మీదకి వచ్చేస్తున్నారు పోలీసులు నెట్టేస్తున్నారు మా జగన్ తాగితే చాలని భావిస్తున్నారు మా జగన్ పలకరిస్తే చాలని భావిస్తున్నారు ఇంత ప్రజాదరణ కరిగినటువంటి నాయకుడు బహుశా భారతదేశంలోనే లేడు ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప అని నేను ఘంటాపదంగా చెప్పగలను ఈ ప్రజాదరణ చూసిన తర్వాత చంద్రబాబు ఏమీ చేయలేక కుట్రలు చేస్తున్నాడు దుర్మార్గాలు చేస్తున్నాడు నేను మనవి చేస్తున్నా నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం లేకుండా బతకలేడు అధికారం పోయిందంటే సహించలేడు ఈ ఐదు సంవత్సరాలు సహించలేకపోయాడు బావులు బావులు అని ఏడ్చాడు కుట్రలు చేశాడు శాసనసభకు రానన్నాడు మళ్ళా వచ్చి ఐదు సంవత్సరాలు కూడా అధికారం రాదని తెలిసిన తర్వాత ఈ రాష్ట్రంలో హింసను ప్రోత్సహిస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు మళ్ళా ఇంకా చాలా ప్రమాదం ఉందని మనం చేస్తున్నాం ఎన్నికల సమయంలో బడుగు బలహీన వర్గాలు మైనారిటీ వర్గాలు ఎస్సీ ఎస్టీ వర్గాలు పురుషులు స్త్రీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలి ఏ అదాయిత్యానికైనా పాల్పడటానికి చంద్రబాబు వర్గీయులు ప్రయత్నం చేస్తున్నారు అశాంతిని సృష్టిస్తారు అల్లకలాన్ని సృష్టిస్తారు అధికారం పోతుందనే భయంతో ఎంతకైనా తెగిస్తాడు నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు గారి నైజమే అంత అని మనం చేస్తాం ఒకసారి చరిత్ర చూడమని మనం వచ్చేస్తున్నాం ఏమండి ఇక్కడ నుంచి వచ్చాడే రాయలసీమ నుంచి బయలుదేరి వచ్చాడే ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగిందండి పూలేస్తుంటే ఒద్దడి బతికి వెళ్ళాడాం దండలేస్తుంటే పక్కకి తప్పించుకుని వెళ్ళాం జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే విజయవాడ నడిబొడ్డుకు వచ్చేటప్పుడు రాయంత్రికి విజయవాడ మీ అడ్డా అనుకుంటున్నారా విజయవాడ మీ సొంతం అనుకుంటున్నారా విజయవాడలో కూడా అన్ని నియోజకవర్గాల్లోనూ పార్లమెంట్లోను జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నాడు అని మనం చేస్తున్నాం ఏదో మీ అడ్డా అనుకొని చంద్రబాబు నాయుడు గారి ప్రోభలంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసి ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నారు ఇది దుర్మార్గమైనటువంటి రాజకీయమే మనం చేస్తున్నాం దానికి తోడు మళ్ళీ బయలుదేరాడు మా మా ఆయన ఒక ఆయన లోకేష్ తీసేయండి అది ఒక పిచ్చి మేర ఇప్పుడు మంగళగిరిలో గెలిస్తేనే కాదు పవన్ కళ్యాణ్ గారు ఒక రాయి తగిలితేనే తెలుగు వారికి తగిలినట్ నాకు ఎగిలినప్పుడు అసలు ఏంటి నీకు అర్థం అయ్యా అసలు జగన్మోహన్ రెడ్డి ఎలా పోలుస్తావా నాకు అర్థం కాలేదు నువ్వు సినిమా యాక్టర్ అని చూడటానికి వస్తున్నారు జగన్ అని సినిమా యాక్టర్ కాదే జగన్ గారిని ఎందుకు వస్తున్నారు ప్రేమతో వస్తున్నారు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లలో నూట యాభై ఒక్కటి గెలుచుకొని అధికారంలోకి వచ్చిన ప్రజాదరణ కలిగినటువంటి తెలుగు నాయకుడు అలాంటి నాయకుడి మీద రాయి తగిలితే తెలుగు ప్రజలకు గాయం కాదా అని అడుగుతా ఉన్నా తెలుగు ప్రజలకు గాయం అయిందంటే ఏదో ఎకతలిగా మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు సార్ మీకు అర్హత ఏముంది నాకు అడుగుతా ఉన్నా నిన్న తెరాలు వచ్చాడయ్యా ఎవరి కోసం నాదేళ్ళ మనోహర్ కోసం ఆ మధ్య మీద అన్నాడు నాకు మూడు పెళ్ళిళ్ళైన జగన్ అంటే రాడు నాలుగోది ఎవరు అన్నాడు నాలుగోది నాదేళ్ళ మనోహర్ అని చెప్పింది ఆ మనోహర్ని గెలిపించడం కోసం తన వెళ్ళాడు గెలిచే పని ఏదు అక్కారాట కానీ బాబు అక్కడ నాదేళ్ళ మనోహర్ అక్కడ గెలవడు ఎందుకెవో తెలుసా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనోహర్ తెనాలిలో గెలిచాడు మనోహర్ తెనాలిలో గెలిచి స్పీకర్ అయ్యాడు తెనాలి ఎంత దోచుకున్నావా మర్చిపోయిన తెనాలి ప్రజలు ఆయన సతీమణి ఆయన కూడా క్యాష్ బ్యాక్డోర్ లో తీసుకున్నటువంటి సంఘటనలు తెనాలి ప్రజలారా